Hi friends, welcome to my channel Rayalaseema Ruchulu by Aparna. ఇవాల్టి వీడియోలో అయితే టీని పర్ఫెక్ట్గా ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. టీ అయితే చాలామందికి తెలిసిన రెసిపీనేనండి, కాకపోతే ఎవరికో ఒకరికి తెలియకుండా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే పెడుతున్నానండి. నేనైతే ఇక్కడ బెల్లంతో టీ పెడుతున్నాను అనమాట. బెల్లంతో కూడా పాలు విరిగిపోకుండా చాలా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఇంకా ఎన్ని పాలు తీసుకుంటే మనకి ఎంతమందికి టీ అవుతాయి అనేది కూడా చెప్తానమాట. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా పర్ఫెక్ట్ రంగు రుచి వచ్చేలాగా టీని ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా టీ పెట్టుకోవడం కోసం ఒక వెడల్పుగా ఉండే గిన్నెలోకి ఒక చిన్న గ్లాస్ మైన నీళ్లు వేసుకోండి. నీళ్ళని కొద్దిగా మరగనిచ్చిన తర్వాత ఇప్పుడు అందులో తగినంత టీ పొడి వేసుకోండి. టీ పొడి అనేది ఒక్కొక్క బ్రాండు ఒక్కొక్కలాగా ఉంటుందన్నమాట. కొన్ని అయితే కొద్దిగా ఎర్రగా అవుతాయి, కొన్ని ఎర్రగా కావన్నమాట. దాన్ని బట్టి చూసుకొని టీ పౌడర్ వేసుకోండి. ఇక్కడ నేనైతే ఒక మూడు స్పూన్ల టీ పౌడర్ వేసుకున్నాను. టీ పొడి వేసిన తర్వాత ఒక నాలుగైదు యాలకుల్ని దంచుకొని వేసుకోండి. ఉంటే గనక కొద్దిగా అల్లం కూడా దంచుకొని వేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. నా దగ్గర అయితే అల్లం లేక వేసుకోలేదన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత టీ పొడిని ఒక రెండు మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. తర్వాత ఇప్పుడు అందులో ఇక్కడ నేనైతే ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న పాలైతే ఆవు పాలు అనమాట. బర్రె పాలు అయితే కనుక ఇంకొద్దిగా చిక్కగా ఉంటాయి కాబట్టి కొద్దిగా నీళ్ళు ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇవి ఆవు పాలు కాబట్టి కొద్దిగా పలుచగా ఉంటాయని నేను కొద్దిగానే నీళ్ళు వేసుకున్నాను అనమాట. పాలు వేసుకున్న తర్వాత గ్యాస్ని కొద్దిసేపు సిమ్లోనే ఉంచి టీని బాగా ఉడకనివ్వండి. పాలు కూడా ఒక రెండు మూడు సార్లు బాగా పొంగు రావాలన్నమాట. ఇలా పాలల్లో టీ పొడి బాగా కలిసిపోయి కొద్దిసేపు ఉడికిందంటే టీ అయితే పాల వాసన రాకుండా ఉంటుందండి. ఇలా ఒక ఐదు నుంచి ఆరు నిమిషాలు సిమ్లోనే బాగా ఉడకనివ్వండి. బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు అందులో బెల్లం పౌడర్ వేసుకోవాలి. బెల్లం పౌడర్ క్వాంటిటీతో చెప్పడం కంటే కన్నా కొద్ది కొద్దిగా వేసుకొని టేస్ట్ చూసుకుంటూ వేసుకుంటే సరిపోతుందండి. బెల్లం ప్లేస్లో చక్కెర కూడా వేసుకోవచ్చు అన్నమాట. కొంతమందికి అయితే బెల్లం పాలల్లో వేస్తే విరిగిపోతుందనే డౌట్ ఉంటుందండి. నేను వేసుకున్న బెల్లం అయితే అస్సలు విరిగిపోదన్నమాట. ఒకవేళ అలాంటి డౌట్ ఉంటే కనుక బెల్లాన్ని బాగా పొడి చేసేసుకొని మనం టీని వడగట్టుకునే గ్లాసులో వేసుకొని తిరగట్టుకుంటే సరిపోతుందండి.
బెల్లం వేసుకున్న తర్వాత కూడా కొద్దిసేపు కలుపుకుంటూ, ఒకవేళ బెల్లం సరిపోకపోతే ఇంకొద్దిగా వేసుకొని అడ్జస్ట్ చేసుకొని టీని ఇంకొద్దిసేపు ఉడకనివ్వండి. ఇక్కడ చూస్తున్నారు కదా, టీ అయితే ఎంత మంచి కలర్లో వచ్చిందో. మనం టీ పొడిని పాలల్లో ఎంత బాగా ఉడకనిస్తే అంత మంచి కలర్ వస్తుందండి. బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి స్వీట్నెస్ చెక్ చేసేసుకొని ఫైనల్గా గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు టీని వడగట్టుకోవడం కోసం ఒక పెద్ద గ్లాస్ తీసుకొని ఫస్ట్ దాంట్లోకి వడగట్టుకోండి. డైరెక్ట్గా మనం ఏ గ్లాస్లో అయితే టీ ఇస్తామో ఆ గ్లాస్లోకి అయితే ఎప్పటికీ టీ వంచుకోకూడదనమాట. ఇలా ఫస్ట్ ఒక పెద్ద గ్లాస్లోకి వంచుకొని మనం ఏ గ్లాస్లో అయితే టీ ఇవ్వాలనుకుంటున్నామో ఆ గ్లాస్లోకి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా టీ అయితే రెడీ అయిపోయిందండి. ఒక హాఫ్ లీటర్ పాలకైతే ఒక సిక్స్ టు సెవెన్ మెంబర్స్కి వస్తాయండి. అదే బర్రె పాలు అయితే కనుక ఇంకొద్దిగా ఎక్కువ మందికి వస్తాయన్నమాట. ఇక్కడ చూస్తేనే అర్థమైపోతుంది కదా, టీ అయితే మంచి కలర్లో వచ్చిందనమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. బెల్లంతో కూడా టీ చాలా బాగుంటుందండి. టీ అలవాటు ఉండే వాళ్ళైతే చక్కెర కంటే కూడా బెల్లమే బెస్ట్ అని చెప్తానండి. చాలా బాగుంటుంది బెల్లంతో కూడా. ఒకసారి ట్రై చేయండి. మీరు ట్రై చేశారంటే మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.